Hi friends, నేను మీ గేదెల పవన్ యూట్యూబర్ తెలుగు వ్లాగ్స్. ముందుగా కొత్తవారు ఎవరైనా వస్తే
ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీకు అంతకంటే ముందుగా నోటిఫికేషన్ కింద అందుతుంది. అప్పుడు గేదెలు సేల్స్ అవ్వకముందే మీకు నచ్చిన దాన్ని అయితే కొనుక్కోవచ్చు. వీడియోలోకి వెళ్తే ఇది మనుషూరి ఈత, సెకండ్ లాక్టేషన్. పూటకి 6 లీటర్ల పాలు అయితే ఇస్తుంది. అంటే రోజుకి 12 లీటర్ల పాలు అయితే ఇస్తుంది. ఇది వచ్చి జస్ట్ నిన్ననే వీనింది. నేను వీడియో చేసే టైంలో వీనింది, అంటే నిన్న వీడియో చేశాను. ఇదైతే నిన్ననే వీనింది. ఈ గేదె అయితే అమ్మకానికి అయితే ఉంది. ఇప్పుడు ఫుల్ రింగు బుర్ర, సెకండ్ లాక్టేషన్ అనమాట, అంటే రెండవ ఈత. దూడ వచ్చి పూత దూడను పెట్టింది. పొదుగైతే చాలా బాగా చేసింది. మరి పాలు 6 లీటర్లు తప్పనిసరిగా ఇస్తుందని వీళ్ళైతే చెప్తున్నారు. ఒకవేళ ఎవరైనా రైతులు కానీ అలాగే డైరీ ఫామ్ వాళ్ళకి కానీ కావాలి అని అంటే పైన స్క్రీన్ మీద ఇస్తున్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. గేదె అయితే చాలా కుదురు, చాలా బాగుంది. ఒళ్ళు కూడా చాలా మెత్తగా ఉంది, గట్టొళ్ళు కాదు. ఇలా మెత్తగా ఉన్న ఒళ్ళుతో ఉన్న గేదెలు పాలు చాలా బాగా అయితే ఇస్తాయి. వీడియో ఎప్పుడు కూడా పూర్తి వరకు చూస్తే పూర్తి డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. అన్ని యాంగిల్స్లో కూడా గేదెని అయితే క్లియర్గా చూసుకోవచ్చు. దూడ అయితే పోతు పిల్లనైతే పెట్టింది. దీని ధర వచ్చి 1,30,000 అయితే చెప్తున్నారు. ఒకవేళ బేరవాడితే తగ్గే ఛాన్స్ అయితే ఉంది. మొలచూరి ఈత. ఒకవేళ ఎవరికైనా కావాలని అంటే పైన స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇది గేదె అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా పిఠాపురం అనే ఊరు. అంటే మన పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే కింద చేస్తున్నారు కదా, అదే ఊరు. ఒకవేళ ఎవరికన్నా కావాలి అంటే అడ్రస్కి రావచ్చు, మీరు కొని పెడతాను. అలాగే వీడియో చూస్తున్న వాళ్ళు తప్పకుండా వీడియో అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి రీచ్ అయితే అవుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా కావాలంటే కూడా షేర్ చేయండి. మనం ఎప్పుడు వారానికి 4-5 గేదెలు కొని అమ్ముతూ ఉంటాము. మనది గేదెల వ్యాపారం. అలాగే మనల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవడం వల్ల మీకు నచ్చిన దాన్ని మీరు సెలెక్ట్ చేసుకుని అయితే కొనుక్కోవచ్చు. మన దగ్గర పాడి గేదెలు, శివుడి గేదెలు, అలాగే తరిపి గేదెలు, ఆవులు, పడ్డాలు అన్నీ కూడా అవైలబుల్గా అయితే ఉంటాయి.
అలాగే మీలో ఎవరైనా సరే గేదెలు అమ్మదలుచుకున్న, సేల్ చేయాలి తెలుసుకున్న, పైన స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి ఒక 4 నిమిషాలు వీడియో తీసి వాట్సాప్ ద్వారా పంపితే వీడియోకి జస్ట్ 500 అయితే ఇవ్వవలసి ఉంటుంది. మీ వీడియోని మన ఛానల్లో అయితే అప్లోడ్ అయితే చేస్తాం. అలాగే ఒక ఈనేసిన లేత ఈయనకి ఆవు ఒకటి ఉంది, దాని వీడియో అయితే రేపు అప్లోడ్ చేస్తాను. అది ఎవరికైనా కావాలంటే ఉపయోగపడుతుంది అనుకుంటే ఆ వీడియో కూడా చూడొచ్చు మీరు. డైలీ ప్రతిరోజు కూడా వీడియోస్ ఈ ఛానల్లో అయితే అప్లోడ్ అవుతూ ఉంటాయి. మీకు కావాల్సిన దాన్ని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. లేదంటే మీరు కాల్ చేయడానికి ముందే గేదెలు అయితే అయిపోతాయి, అందువల్ల చెప్తున్నాను. ఓకేనా friends, bye. Don't forget to subscribe my channel.